ఈ ఖరీఫ్ సీజన్ కోసం కొంతమంది రైతులు ఇప్పటికే తమ వ్యవసాయ పనులను మొదలుపెట్టేశారు. మరికొందరు పంటల సాగు ప్రక్రియలో భాగంగా విత్తనాల ఎంపిక, నేల సిద్ధం చేసుకునే పనిలో ఉన్నారు. ఈ క్రమంలో ఈ వానాకాలం పంటల సాగుకు రైతులు ఎలా సిద్ధమవ్వాలి అనే అంశంపై సేంద్రియ వ్యవసాయ నిపుణులు సుబ్రహ్మణ్య రాజు గారి సలహాలు, సూచనలను ఇప్పుడు చూద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్కి రైతులందరూ కూడా సన్నత సన్నద్ధత పనులు చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా ఖరీఫ్ సీజన్కి ముందుగా రైతులు చేసుకోవాల్సినటువంటి పనులు ఏ విధంగా ఉండాలి, ఇట్లాంటివన్నీ ఒకసారి మళ్ళా పరిశీలిద్దాం. ప్రస్తుతం రో రోహిణీ కార్తీ నడుస్తూ ఉంది. రోహిణీ కార్తీ అనంతరం ఇంచుమించుగా ఋతుపవనాలు ప్రవేశిస్తాయి తెలంగాణలో, ఆంధ్రాలో, తెలంగాణలో ప్రవేశిస్తాయి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొంచెం ఋతుపవనాలు ముందు వెనక అయ్యే విధంగా దోబూచులు ఆడుతున్నాయి అన్నట్టుగా ఉంది ప్రస్తుత వాతావరణం. మే నెలలో వర్షాలు పడటం ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఒక్కొక్కప్పుడు మే నెలలో వర్షాలు పడటం వలన మామూలుగా వచ్చే ఋతుపవనాలు కొన్ని సందర్భాల్లో ఆలస్యంగా రావటం లేదా వచ్చి మళ్ళా కొంచెం గ్యాప్ తీసుకోవటం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి గతంలో. కాబట్టి రైతులు అన్నిటిని అన్ని పరిస్థితులకి సిద్ధంగా ఉండాలని కోరుతున్నాను. అయితే దీన్ని ఏ విధంగా సన్నద్ధత మనం చేసుకోవాలన్న దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా నారుమళ్ళు చేసుకునేటువంటి దశ దగ్గరలో ఉంది. నారుమడి గురించి తయారు చేసుకునేటప్పుడు అందరూ చేసే పని ఏంటంటే దుక్కు దున్నుకోవటం. దాన్ని బాగా రసాయనిక వ్యవసాయం చేసేవాళ్ళు అయితే బాగా లోతు దుక్కులు దున్నుతారు. సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు లోతు దుక్కులు దున్నటం అంత మంచిది కాదు సేంద్రియ పద్ధతిలో. కానీ రసాయన పద్ధతిలో సైంటిస్టులు ప్రోత్సహించేది లోతు దుక్కులను ప్రోత్సహిస్తున్నారు. రెండోది, రసాయనిక పద్ధతి కాకుండా సేంద్రియ పద్ధతిలో మనం చేసుకునేటప్పుడు ముందుగా ఎరువుల్ని మనం వేసుకుంటూ ఉంటాం. ఆవు పేడ లేదా పశువుల ఎరువు, కొంతమంది గొర్రె మేకల ఎరువులు, కొంతమంది కోళ్ళ ఎరువులు, ఇలా రకరకాలుగా వేసుకుంటూ ఉంటారు. పశువుల పేడ కానీ గొర్రెలు మేకలు ఎరువుల్లో వాడినప్పుడు కొన్ని రకాల కలుపు కూడా ఎక్కువగా రావటం జరుగుతుంది. కాబట్టి రైతులు ముందుగా దాన్ని బాగా డికంపోజ్ అయ్యేలాగా చేసుకున్నట్లయితే, ఆ విత్తనం కూడా మురిగిపోయేలాగా చేసుకున్నట్లయితే మనకి కలుపు శాతం తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా కంపోస్టు ఫామ్ యార్డ్ మెన్యూర్ ఏదైనా సరే దాన్ని ముందుగా ఒక గుట్ట కింద వేసి దాన్ని నీరు అది బాగా కలిపి దాన్ని బాగా డికంపోజ్ అయ్యేలాగా డికంపోజర్ కలపడం కానీ, వేస్ట్ డికంపోజరు అందరికీ తెలుసున్నదే, అది కలిపి తయారు చేసుకోవటం కానీ, లేదంటే ఘనజీవామృతం చేసుకోవటం కానీ, ఇట్లాంటివి చేసుకుని దాన్ని ఎక్కువ కాలం నిలవబెట్టి ఉన్నట్లయితే దానివల్ల వచ్చేటువంటి కలుపులు కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా చేసుకుంటే సన్నద్ధత చేసుకుని దాన్ని మనం ఉపయోగించుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి.
పంట సాగులో విత్తనం అతి కీలకమైంది. మరి ఈ సీజన్లో ఎలాంటి వరి రకాలు వేసుకుంటే మేలు? చీడపీడలు లేకుండా పంట సాగులో అధిక దిగుబడి సాధించేందుకు కావాల్సిన విత్తన శుద్ధి అంశాలను వివరంగా తెలుసుకుందాం.
ఈ మధ్యనే విత్తన మేళా కూడా జరిగింది. రైతులందరూ చాలామంది విత్తనాలను సేకరించి పెట్టుకున్నారు. ఎలాంటి వాతావరణంలో ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి అన్నది రైతులకు చాలామందికి తెలుసు. అయినా కూడా ఒకసారి మళ్ళా దాన్ని రివ్యూ చేసుకుందాం. ఈ వర్షాకాలంలో ఋతుపవనాలు సాధారణంగా ముందు నుంచి చివరి వరకు ఒకే విధంగా ఉంది అని మనకి వాతావరణ శాఖ ముందుగా మనకి ఫోర్కాస్ట్ ఇచ్చినట్లయితే మీ ప్లాన్ ప్రకారం మీరు చేసేసుకోవచ్చు, పర్వాలేదు. అట్లా కాకుండా ఋతుపవనాలు ఆలస్యం అవుతున్నాయి అని అనుకున్నప్పుడు నీటి సౌకర్యం తక్కువగా ఉన్న చోట తక్కువ కాల పరిమితి ఉన్న రకాలను ఎంచుకోవటం మంచిది. అట్లాగే వర్షాకాలం ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉంది, పర్వాలేదు, అధిక వర్షపాతం ఉంది, సెప్టెంబరు ఎండింగ్ వరకు కూడా వర్షపాతం నమోదవుతుంది అని ఈవెన్గా డిస్ట్రిబ్యూషన్ ఉంది, అన్ని నెలల్లోని అన్ని కార్తీల్లోని సమానంగా వర్షపాతం పడుతుంది అనుకున్నప్పుడు మధ్యకాలిక రకాలు ఎంచుకున్నా కూడా ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి వాతావరణాన్ని బట్టి స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలని మీరు ఎంచుకోవటం ఉత్తమం. ఆ రకంగా ఆలోచించి తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకోవటం మంచిది. నీటి సౌకర్యం ఉన్న చోట, బోరు నీటి సౌకర్యం ఉన్న చోట ఏ రకం వేసుకున్నా కూడా పెద్దగా ఇబ్బందులు తలెత్తవు. తర్వాత నారుమడి వేసుకునేటప్పుడు ముందుగా ఈ బీజామృతంతో మనం విత్తన శుద్ధి చేసుకుంటాం సేంద్రియ వ్యవసాయం.
బీజామృతంతో చేసుకునే వాళ్ళు బీజామృతంతో చేసుకోవచ్చు, లేదా కొన్ని రకాల మైక్రో ఆర్గానిజమ్స్ అంటే సూడోమోనాస్, ట్రైకోడెర్మా ఇట్లాంటి వాటితోటి విత్తన శుద్ధి చేసుకోవటం కూడా మంచిది. అలాగే పోషకాల కోసం నత్రజని సంబంధించిన బ్యాక్టీరియా, ఫాస్ఫరస్ సంబంధించిన బ్యాక్టీరియా, పొటాష్కి సంబంధించిన బ్యాక్టీరియాలను కూడా మనం కలిపి చేసుకున్నట్లయితే ఇంకా మంచిది. అలాగే విత్తన శుద్ధి చేసేటప్పుడు ఈ ఇవన్నీ కలిపాక హ్యూమిక్ యాసిడ్తో కనుక ట్రీట్మెంట్ చేసినట్లయితే, అంటే ఒక కేజీకి పది గ్రాములు సరిపోతుంది, విత్తన మొలక శాతం పెరుగుతుంది. కాబట్టి రైతులు దీన్ని దృష్టిలో ఉంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దాన్నే మనకి పొటాషియం హ్యూమేట్ అంటారు. యాక్చువల్గా దాన్ని మార్కెట్లో హ్యూమిక్ యాసిడ్ రూపంలో మనకి దొరుకుతూ ఉంది. దాంతో శుద్ధి చేసుకోవటం మంచిది. తర్వాత నారుమడి దశ రైతులు అందరూ తమ వీలు కోసం ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల వరకు ఉంచుతున్నారు. కానీ శాస్త్రీయంగా పదకొండో రోజు పన్నెండో రోజు లోపు నారు తీసి మరలా వేసినట్లయితే మంచి ఫలితాలు వస్తున్నాయి, దిగుబడులు బాగా పెరుగుతున్నాయని కొన్ని రికార్డులు అయితే ఉన్నాయి. అయితే ఇది అన్ని సందర్భాల్లోని రైతులకి ప్రాక్టికల్గా సాధ్యం కావట్లేదు. ఎందుకంటే నారు ఎత్తు ఎదగకపోతే దాన్ని తీసి వేసుకోవడానికి అనుకూలంగా ఉండట్లేదు. అందుకోసం నారు బాగా ఎదగటం కోసం మొదటి నుంచి, అంటే విత్తనం వేసేటప్పుడు ముందరే మనం ఈ కంపోస్ట్ ఎరువుల్ని అలాగే వేపపిండి ఇట్లాంటివి ముందుగా వేసుకొని ఐదారు రోజుల తర్వాత నుంచి, అంటే మొదటిసారి తడి పెట్టిన తర్వాత రోజు నుంచి ఒకటి రెండు స్ప్రేలు మనం చేసినట్లయితే ఈ నారు త్వరగా ఎదిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఎట్లాంటి స్ప్రేలు చేయాలి అన్నది ఒకసారి చెప్తాను. పంచగవ్య కొబ్బరి నీళ్ళు, పంచగవ్య లీటర్కి పది మిల్లీ లీటర్లు, కొబ్బరి నీళ్ళు ఐదు నుంచి పది మిల్లీ లీటర్లు, ఈ రెండు కలిపి స్ప్రే చేయండి. కొబ్బరి నీళ్లు దొరకపోతే తోటకూర ఆకుల కషాయం, అంటే వంద లీటర్లకి కేజీన్నర అయితే ఆకులు అయితే సరిపోతుంది. లేదా ఇంకా వీలైతే తౌడు కషాయం, వంద లీటర్ల నీటికి కేజీన్నర తౌడు కషాయంగా చేసి దాన్ని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే కొంచెం ఎదుగుదల త్వరితగతిని ఎదుగుతుంది. ఆ రకంగా చేసుకుని వీలైనంత త్వరగా నాటుకున్నట్లయితే దుబ్బు చేసేటువంటి కాలం ఎక్కువగా ఉండి దిగుబడి అధిక దిగుబడి రావటానికి అవకాశం ఉంటుంది.
వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంటల దిగుబడి మారిపోతూ ఉంటుంది. అందులో కూరగాయల సాగులో రైతులు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఈ క్రమంలో రైతుకు మేలైన ఆదాయాన్ని అందించే కూరగాయల పంటలేవో సుబ్రహ్మణ్యరాజు గారి మాటల్లో విందాం.
కూరగాయల పంటలకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువగా చాలా రకాల కూరగాయలు కొంచెం రావటం కష్టంగా ఉంటుంది. అంటే ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి పచ్చిమిర్చి, టమోటా ఇవి కొంచెం రావటం కష్టంగా ఉంటుంది. అంటే అధిక ఉష్ణోగ్రతల వల్ల. ఈ టెంపరేచర్లో కూడా కొంచెం బాగా వచ్చే ఏంటంటే సొర, బీర, కాకర, పొట్ల, తర్వాత దోస, తర్వాత కొద్దిగా గుమ్మడి కూడా వేసుకోవచ్చు. ఇట్లాంటివి వేసుకోవటం. అలాగే ప్రస్తుతం పసుపు, అల్లం ఇలాంటి పంటలకి నేలని రెడీ చేసుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా మంచి పద్ధతులు. దీనివలన టైం కలిసి వస్తుంది. ముందుగా జాగ్రత్తగా అన్నీ చేసుకున్నట్లయితే టైం కలిసి వస్తూ ఉంటుంది. అల్లం, పసుపు, దుంప జాతికి తప్పనిసరిగా ట్రైకోడర్మా హర్జానియం, ట్రైకోడర్మా విరిడి ఇట్లాంటి వాటితో విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ప్రతి దానికి కూడా హ్యూమిక్ యాసిడ్, ట్రైకోడర్మా కాంబినేషన్లో కనుక విత్తన శుద్ధి చేసుకుంటే ఇటు తెగుళ్ళు అటు మొలక శాతం రెండు కూడా బాగా ఉంటాయని రిపోర్ట్లు చెప్తున్నాయి. ట్రాన్స్ప్లాంటేషన్ అంటే నారు తీసి ప్రధాన పొలంలో వేయటానికి ముందర తప్పనిసరిగా అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి కషాయాన్ని స్ప్రే చేయటం, లేదా బ్యాక్టీరియాలు బవేరియా, మెట్రజం, వెర్సీలియం, సూడోమోనాస్ ఇవి స్ప్రే చేయటం ఉత్తమమైన పద్ధతి. ఎందుకంటే కొన్ని రకాల పురుగులు, క్రిమికీటకాలు, తెగుళ్ళు ఒక దశ నుంచి ఇంకొక దశకి కంటిన్యూ అవ్వకుండా ఉండటానికి ఇట్లాంటివన్నీ కూడా దోహదపడతాయి. ఒక ఎకరం పొలంలో స్ప్రే చేసుకోవటానికి కంటే ఒక ఐదు సెంట్ల జాగాలో స్ప్రే చేసుకుంటే మనకి ఖర్చు, శ్రమ అన్నీ కూడా తగ్గుతాయి. కాబట్టి ఆ విధంగా చేసుకున్నట్లయితే బాగుంటుంది. తర్వాత ఈ కొంచెం టైం ఉన్నవాళ్ళు ఇప్పుడు ఈ కాలంలో దబోల్కర్ పద్ధతిలో గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ని విరివిగా వేసుకుని దాన్ని నలభై రోజులు, నలభై ఐదు రోజుల కాలంలో కలి కలిదున్నట్లయితే మనకి నేల సారవంతం అవుతుంది. నేల సారవంతం అవటం ద్వారా మనం ఈ కంపోస్ట్ ఖర్చుల్ని వీటిని తగ్గించుకొని దిగుబడులు పెంచుకోవటానికి బాగుంటుంది.
ఈ ఈ విధంగా చేసినప్పుడు కలుపు కూడా కొంత తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి దున్నుకుంటాం, మళ్ళా దాన్ని నేలలో కలపడానికి మళ్ళా మళ్ళా దున్నాల్సి వస్తుంది. దాంతో చాలా వరకు కలుపు నశించేటువంటి అవకాశం కూడా తగ్గేటువంటి అవకాశం, పూర్తిగా నశించడం కష్టం, తగ్గేటువంటి అవకాశం ఉంటా ఉంటుంది. తర్వాత కోనోవేడర్ తోటి అంటే తక్కువ వ్యవసాయం చేసుకునే వాళ్ళు కోనోవేడర్ తోటి మనం కలుపుకి మన అంతర్కృషి కనుక చేసుకున్నట్లయితే కలుపు సమర్థవంతంగా నిర్మూలించడంతో పాటు ఈ దుబ్బు కూడా బాగా చేయటానికి అవకాశం ఉంటుంది.
సాగులో రసాయనిక ఎరువులను తగ్గించుకుంటూ సేంద్రియ ఎరువుల వినియోగాన్ని పెంచుకోవాలని చెబుతున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. ఇందుకోసం నేల సిద్ధం చేసుకునే దగ్గర నుండి పంట చేతికొచ్చే వరకు ఎలాంటి జీవన ఎరువులను వినియోగించాలో ఇప్పుడు చూద్దాం.
రైతులు వంద శాతం ఎరువులు వేసినప్పుడు నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాషియం కానీ వాటి యొక్క సామర్థ్యం అంటే వినియోగించుకునే సామర్థ్యం మన భూమి యొక్క లక్షణాల మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పురాతన కాలంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు హరిత విప్లవం వచ్చే ముందంతా మన రైతు సోదరులందరూ వరికి ముందు పశుగ్రా మన గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ కానీ లేకపోతే పెసలు కానీ మినుములు కానీ అలుక్కుని తర్వాత ప్రధాన పంట అయిన వరి వేసుకునేవారు. ఎందుకంటే గాలిలో డెబ్బై ఎనిమిది శాతం నత్రజని ఉంటుంది. అవి వివిధ రకాలైన సూక్ష్మజీవులు మాత్రమే ఉపయోగించగలుగుతాయి. మొక్కలు కానీ మనుషులు కానీ ఆ డెబ్బై ఎనిమిది శాతం నత్రజనిని ఉపయోగించుకోలేవు. కాబట్టి పురాతన కాలంలో అంటే మన తాత ముత్తాతలందరూ తప్పకుండా ప్రధాన పంట వేసే ముందు మనకి పచ్చిరొట్ట ఎరువులు వేసుకునేవారు. కానీ ఇప్పుడు మనకి సమయం లేదు. అలాగే అందరు రైతుల దగ్గర మనకి పశువుల ఎరువు దొరకట్లేదు. కాబట్టి రైతు సోదరులందరూ మనం ప్రతిరోజు మన ప్రజల యొక్క సంఖ్య పెరుగుతుంది, అలాగే మనం పండించే భూమి తగ్గిపోతుంది. కాబట్టి తక్కువ పొలంలో ఎక్కువ పంట తీయాలి కాబట్టి మనం రసాయన ఎరువులు వాడటం మొదలుపెట్టాం. కానీ విధిగా మనము వంద నుంచి నూట యాభై శాతం వరకు లేకపోతే రెండు వందల శాతం వరకు ఈ రసాయన ఎరువులు వేసుకున్నట్లయితే మన భూములు ఇంకా ఒక ఐదు నుంచి పది తరాల వరకు మన పిల్లలు పండించుకోలేరు. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ తప్పనిసరిగా మీరు ఇరవై ఐదు శాతం అంటే మినిమం పది నుంచి ఇరవై ఐదు శాతం తప్పనిసరిగా సేంద్రియ ఎరువులు వాడాలి. అది విధిగా వాడాలి. ఎందుకంటే మనందరికీ కరోనా వచ్చిన తర్వాత ఏం తెలిసిందంటే మూడు పూట్ల అన్నం తింటే సరిపోదు, దాంతోపాటు మనం ఏం తినాలి, ప్రోటీన్ తినాలి. అప్పుడే మనకి మనందరం ఇప్పుడు మంచిగా ఉన్నామంటే మనం కరోనాను తప్పించుకుని బ్రతుకున్నాం కాబట్టి. అలాగే మన భూములను కూడా మనం కాపాడుకోవాలి, లేకపోతే మీ పిల్లలందరూ వ్యవసాయం చేయలేరు. కాబట్టి మీరు విధిగా ఏం చేయాలంటే ఇరవై ఐదు శాతం సేంద్రియ ఎరువులను వాడుకోవడం అలవర్చుకోవాలి. అది విధిగా చేయాలి ప్రతి రైతు. ఆ విధానంలో మనం మాట్లాడుకునేది ఏంటంటే జీవన ఎరువులు అనేవి ఇవి ప్రకృతిలో దొరికేవి మాత్రమే, అంటే మన భూముల్లో నుంచే ఉండే ఉపయోగకరమైన సూక్ష్మజీవులు. మనం ఆహారం తీసుకున్నప్పుడు మనకి జీర్ణక్రియ మంచిగా జరిగితే మనకు శక్తి వస్తుంది. ఒకవేళ మనకి జీర్ణక్రియ మంచిగా జరగలేదనుకోండి ఏమవుతుంది, వాంతులు అయితే లేకపోతే విరోచనాలు అవుతాయి, అప్పుడు మనకేమి శక్తి రాదు. అలాగే భూమిలో కూడా మీరు వంద శాతం ఎరువులు వేసినప్పుడు వంద శాతము మొక్క తీసుకోవాలి అంటే తప్పనిసరిగా ఉపయోగకరమైన సూక్ష్మజీవులు ఉండాలి. ఆ ఉపయోగకరమైన సూక్ష్మజీవులు ఏంటంటే నత్రజనిని స్థిరీకరిస్తాయి. అలాగే మన భూమిలో మనం వంద శాతం భాస్వరాన్ని వేసినప్పుడు ఆ భాస్వరం ఎనభై శాతం భూమిలోనే ఉండిపోతుంది, ఇరవై శాతం మాత్రమే మొక్క తీసుకుంటుంది. అంటే వినియోగ సామర్థ్యం చాలా తక్కువ ఉంటుంది భాస్వరానికి. కానీ మన రైతులు భూమిలో ఎరువు వేసేటప్పుడల్లా డిఏపి వేస్తారు, లేకపోతే కాంప్లెక్స్ ఎరువులు. కాంప్లెక్స్ ఎరువులు అంటే మూడు పంతొమ్మిదిలు, మూడు పదిహేళ్ళు ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మన భూమిలో ఎక్కువ భాస్వరం కరగని స్థితిలోకి వెళ్ళిపోయి మొక్కకు అందదనమాట. కానీ ఇక్కడ మన శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే సాయిల్ సైన్స్లో మనం టెస్ట్ చేస్తే మన తెలంగాణ ప్రాంతంలో మన భూముల్లో మధ్యస్థం నుంచి ఎక్కువ శాతం వరకు భాస్వరం ఉంది, అలాగే మధ్యస్థంగా పొటాషియం ఉంది. కానీ మొక్కకి ఎందుకు అందట్లేదంటే అది కరగని స్థితిలో శుద్ధలాగా ఫామ్ అయిపోయింది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా ఏ పంట వేసుకున్నా, మీరు కూరగాయల పంటలు వేసుకున్నా, అలాగే ప్రధాన పంటలైన పత్తి కానీ, వరి కానీ, మొక్కజొన్న కానీ, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు చిరుధాన్యాలు కానీ, ఏ పంట వేసుకున్నా తప్పనిసరిగా విత్తన శుద్ధి ద్వారా మీరు ఈ సూక్ష్మజీవుల్ని మనం ఎకరానికి పావు కిలో నత్రజని స్థిరీకరించేవి, భాస్వరం కరిగించేవి, పొటాషియం కరిగించేవి ఏదైనా పావు కిలో విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్లయితే మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే మనకి కంది, పెసర, మినుములో ఇంతకుముందు మన ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జగన్మోహన్ రావు సార్ మాట్లాడినప్పుడు చెప్పారు, సమతుల్యమైన ఆహారం మనం కందిలో కానీ, పెసరలో కానీ, మినుములో కానీ ఇవ్వాలి అంటే రైజోబియం అనేది చాలా మంచి సూక్ష్మజీవి అనమాట. కాబట్టి విధిగా మనం కంది, పెసర, మినుము విత్తుకునే రైతులు తప్పనిసరిగా మీరు ఒక పావు కిలో భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవిని, ఒక పావు కిలో రైజోబియంని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మీ భూమిలో రైజోబియం యొక్క సంఖ్య పెరిగి గాలిలో ఉన్న నత్రజని మీ మొక్కల్లో స్థిరీకరించబడుతుంది.
పంటల సాగులో రసాయనిక ఎరువులు తగ్గించకపోతే మన నేల సారం పూర్తిగా కోల్పోయే అవకాశం ఉందని, భవిష్యత్ తరాలకు తీవ్ర నష్టం చేసే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వివిధ రకాల పంటల సాగులో జీవన ఎరువుల ఆవశ్యకతపై రైతులకు శాస్త్రవేత్తలు అందిస్తున్న సూచనలు ఇప్పుడు చూద్దాం.
మనం ఎక్కువ సేంద్రియ వ్యర్థ పదార్థాలు వేసినప్పటికీ మన రాష్ట్రాల్లో కానీ మన దేశంలో కానీ సేంద్రియ కర్బనం ఎక్కువ నిలవ ఉండదు. ఎందుకంటే మనకి ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి. అదే టెంపరేట్ కంట్రీస్ మనకి యూఎస్ఏ కానీ బ్రెజిల్ కానీ వాటిల్లో వాళ్ళ దగ్గర టెంపరేచర్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనం వేసిన కర్బనం అంతా అలాగే ఉండిపోద్ది. కానీ ఇక్కడ ఏంటంటే కర్బనం ఎక్కువగా ఉండదు కాబట్టి ఈ సూక్ష్మజీవులను వాడుకోవడం వల్ల ఏంటంటే మనం ప్రతి సంవత్సరం ప్రతి పంటకి ఈ సూక్ష్మజీవులు వేసుకున్నప్పుడు ఒక ఐదు సంవత్సరాల వరకు కంటిన్యూస్గా వేసుకుంటే మీ భూమిలో ఉపయోగకరమైన సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి మీరు ఏ పంట వేసుకున్నా కూడా మనకి వంద శాతం పోషకాల వినియోగ సామర్థ్యం పెరిగి మన పంట ఏపుగా పెరిగి మంచి ఫలాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొకటి ఇక్కడ రైతు సోదరులు గమనించవలసింది ఏంటంటే మన హైదరాబాద్లో చాలామంది ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. అంటే సేంద్రియ వ్యవసాయం చేస్తున్న పండ్ల తోటల్లో కానీ కూరగాయల తోటల్లో కానీ జీవన ఎరువుల్ని విధిగా వాడుకోవచ్చు. జీవన ఎరువుతో పాటు ఎక్కడైతే పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ కానీ మనకి రూరల్ కంపోస్ట్ ఏదైనా చెత్త మీరు మురగబెట్టుకుని వేసుకున్నట్లయితే మీకు లాభం చేకూరుతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు చాలామంది ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడైతే మనకి మిరప పంట పండిస్తున్నారో అక్కడ రోజు రోజుకి మనకి ఈ పురుగుల సమస్య కానీ దోమల సమస్య కానీ అలాగే మరి ముఖ్యంగా పసుపులో మిర్చిలో కూడా ఎండు తెగులు, కందిలో కూడా ఎండు తెగులు సమస్య ఎక్కువ ఉంది. కాబట్టి రైతు సోదరులు చాలామంది మాకు వచ్చి కంప్లైంట్ చేసేది ఏంటంటే పంట ఎండిపోతున్నప్పుడు లేకపోతే పసుపులో దుంపలు కుళ్ళిపోతున్నప్పుడు మన రైతు మనకు వచ్చి చెప్తాడనమాట. అంటే ఏంటంటే నేను ఇప్పుడు చెప్పే ఈ సమస్యలన్నీ ఎయిడ్స్ రోగం లాంటివి. అంటే ఏంటంటే మనకు తెలుసు ఎయిడ్స్ రోగం వచ్చినా టీబీ రోగం వచ్చినా ఏమంటుంది, ఒక రోజు ఆ మనిషి చనిపోతాడు, ఎందుకంటే బాడీ వీక్గా ఉంటుంది కాబట్టి. కాబట్టి రైతు సోదరులు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జామ తోటల్లో కానీ పండ్ల తోటల్లో కానీ ఈ యొక్క నులు పురుగుల సమస్య అలాగే ఎండు తెగుల సమస్య ఎక్కువ అవుతుంది కాబట్టి క్రమేణా ఎందుకు ఆ సమస్యలు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అంటే మన భూముల్లో ఉపయోగకరమైన సూక్ష్మజీవుల సంఖ్య లేదు. ఓన్లీ సమస్యలను కలుగజేసే తెగుళ్ళను కలుగజేసే పురుగు అంటే తెగుళ్ళను కలుగజేసే శిలీంధ్రాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి విధిగా రైతు సోదరులందరూ ట్రైకోడర్మా విరిడిని, సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ని కానీ బ్యాసిలస్ సబ్టిలిస్ని కానీ మీరు విత్తన శుద్ధి ద్వారా కానీ లేకపోతే మీరు పసుపు పండిస్తే దుంపకుళ్ళను నివారించడానికి దుంపలను ఈ యొక్క జీవన ఎరువుల ద్రావణంలో ముంచి కానీ మీరు నాట్లు వేసుకున్నట్లయితే మీకు చాలా మేలుకరంగా ఉంటుంది.
చాలామందికి మనకు తెలుసు, ఎందుకంటే మనం చిన్నప్పుడే ఇప్పుడు టీకాలు వేసేసుకుంటున్నాం కదా. అలాగే మీ పంటకు కూడా ఈ ఉపయోగకరమైన సూక్ష్మజీవుల్ని విత్తుకునే సమయంలో కానీ మీరు భూమిలో వేసుకున్నట్లయితే ఎక్కువ లాభం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి ప్రతి పంటలో ఈ జీవన ఎరువుల్ని వాడుకోవాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు జీవన ఎరువుల్ని కలుపు మందులతో కానీ, రసాయన ఎరువులతో కానీ, పురుగు మందులతో కానీ, శిలీంద్ర నాశకులతో కానీ కలిపి వాడకూడదు. నలభై ఎనిమిది గంటల వ్యవధిలో ఇవి వాడుకోవాలి. అంటే మీరు ఈరోజు కలుపు మందు చల్లారనుకోండి, ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వ్యవధి ఇవ్వాలి. ఆ తర్వాత మాత్రమే మీరు వాడుకోవాలి. ఇంకొకటి నేను మీకు విత్తన శుద్ధి కోసం చెప్పాను. విత్తన శుద్ధి చేసేటప్పుడు ఎకరానికి సరిపడా విత్తనం అంటే మనము విత్తన సైజుని బట్టి, అంటే మనకి ఇప్పుడు పల్లి పంట ఉందంటే విత్తనం ఎక్కువ ఉంటుంది, విత్తనం లావుగా ఉంటుంది. కందంటే పెసర్లు అంటే చిన్నగా ఉంటాయి. దాని ప్రకారం ఒక ఎకరానికి సరిపడిన దా విత్తనానికి రెండు వందల గ్రాముల జీవన ఎరువును కానీ జీవన యంత్రకమైన ట్రైకోడర్మాను కానీ పట్టించుకోవాలి. ఒక కేజీ విత్తనానికి పదిహేను గ్రాముల జీవన ఎరువు పట్టించుకుంటే సరిపోతుంది. లేదు మాకు పండ్ల తోటల్లో ఫర్టిగేషన్ ఉంది, మేము ఫర్టిగేషన్ ద్వారా అప్లై చేస్తున్నామంటే రెండు వందల లీటర్ల ట్యాంక్లో అర లీటరు ఏదైనా బయో ఫర్టిలైజర్ కానీ బయో పెస్టిసైడ్ కానీ యాడ్ చేసుకుని మీరు డ్రిప్పర్స్ ఆన్ చేసుకోవచ్చు. పంటలో పండ్ల తోటల్లో అయితే రెండు మూడు సార్లు ఎక్కించుకోవచ్చు ఈ బయో ఫర్టిలైజర్స్ని. మనం వేసుకునే వివిధ రకాల ఆహార పంటల్లో విత్తన శుద్ధి ద్వారా కానీ నేల ద్వారా కూడా వేసుకోవచ్చు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.